వేమూరు. ఇది ఆగస్టు పదిహేనవ తారీఖు జరిగింది రాత్రి.
రాత్రి. మేము కనుక్కుని తెల్లవారు పదహారు.
తెల్లవారితో కనుక్కున్నారు. అక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఎవరు?
వాళ్ళ ఫ్రెండ్ అదే వాడి ఇంటికాడనే కళ్యాణ్ రెడ్డి అనే ఇంటికి.
కళ్యాణ్ రెడ్డి వాళ్ళ ఇంటికాడ మర్డర్ జరిగింది. మీరు మర్డర్ అనుకుంటున్నారు, కానీ తిరుచానూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. తిరుచానూరు పోలీసు వాళ్ళు దాన్ని ఏం చేశారు? పోస్ట్ మార్టం చేసేటప్పుడు రిపోర్ట్ రాశారా?
ఇక్కడ రాసి పంపించినారు ఎఫ్ఐఆర్.
మళ్ళీ మీరు కలవలేదా సిఐ గారికి?
కలిసిన
ఏమన్నారు?
కొంచెం బ్రహ్మోత్సవాలు పోవాలి వస్తాము
ఇప్పుడు నేను ఫోన్ చే మీ ముందరే ఫోన్ చేశాను.
చేసిన.
మీరు మీకు ఫోన్ చేసి పిలుస్తుంటే మీరు రాలేదు అనేసి అతను చెప్తున్నారు. తిరుచానూరు సిఐ గారు మాతో ఏం మంచిగానే మాట్లాడినారు. సిఐ గారు తన డ్యూటీ సరిగా చేసేటట్టు మాకు మాట్లాడినారు, మంచిగానే మాట్లాడారు. కానీ రేపు మేము వస్తామన్నాం, మీరు మాతో పాటు వస్తున్నారంటే మేము పోయి మేము వస్తాము, విచారిస్తాము సిఐ గారికి. అతను ఏమంటున్నారంటే మేము వాళ్ళ ఊరికి పోతామంటున్నారు. కానీ పోలీసుల నిర్లక్ష్యం ఎంతవరకు ఉందంటే ఆగస్టు పదిహేనవ తారీఖు జరిగింది. ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? బ్రహ్మోత్సవాలు ఓకే, బ్రహ్మోత్సవాలు పది రోజుల పన్నెండు రోజుల జరుగుతుంది, కానీ ఏం చేస్తున్నారు? ఒక అతను చనిపోయినాడు, అది మర్డరా లేదా ఇంకా ఏదన్నా వాళ్ళు చేజింగ్ చేసి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ ఇవ్వాలి. వీళ్ళు ఈరోజు బాధపడుతున్నారు. వీళ్ళ ఊరికి పిలిచి తను ఏడ్చుకు బాధపడుతుంటే వీళ్ళకి ఇంకా దిక్కెవరు? పోలీసుల నిర్లక్ష్యము స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు వచ్చిండే సుబ్బారాయుడు ఎస్పీ గారు చాలా మంచి వ్యక్తి, సిట్లో కూడా అతను నెంబరు. ఈ కేసును తను స్వయంగా తీసుకొని సుమోటోగా తీసుకొని అతను విచారిస్తారనేసి మేము నమ్ముతున్నాము. కేసును చేజింగ్ చేసి ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేస్తారని కూడా నమ్ముతున్నాము. ఈ కేసు మేము సీఎం వరకు తీసుకెళ్తాం, ప్రభుత్వానికి చేరదీస్తాం. మీరేమి ఇబ్బంది పడదండి, మీరు బాధపడదండి, మీరు ఏడ్చే పని వరకు పెట్టదండి. మీకు జరిగిన అన్యాయ అన్యాయానికి న్యాయం చేస్తాం, బాధపడద్దండి. Okay sir.